హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో రుచికరమైన కాజు పన్నీర్ పులావ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చక్కగా పొడి పొడిగా రావాలంటే రైసు, అలాగే మంచి టేస్టీగా రావాలి అని అంటే ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపించానండి. ఈరోజు మా అబ్బాయి కోసం నేను చేస్తున్న ఈ పులావ్ సర్ప్రైజ్గా చేసి ఉంచుతున్నానమాట. మీరు కూడా మీ పిల్లల కోసం అలాగే సర్ప్రైజ్గా చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఇంకెందుకు లేటు, చూసేద్దాం పదండి.
ఆ? ఏంటన్నా ఇది?
ఏంటి కొడుకు కోసం ఏం ఏం సర్ప్రైజ్ వంట చేసావు?
పన్నీర్ బిర్యానీ
పన్నీర్ బిర్యానీయా?
వావ్.
కుమ్మేస్తాడు అలాగైతే. వాడికి ఇష్టమైంది.
బాగుందా?
మ్మ్.
బాగుందా?
కొడుకు కోసం ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి భలే తయారు చేసావే.
మ్మ్.
అసలు వీడియోస్
అబ్బాయి లవ్ అమ్మంటే లవ్ ఉంటుంది.
అబ్బా చాలా బాగుంది.
నాకు ఎట్టాడు ఎప్పుడైనా నోట్లో ముద్ద.
మీరు పెట్టించుకోవాలి కదా మరి, ముద్ద పెట్టించుకోవాలి కదా.
ముందుగా కాజు పన్నీర్ పులావ్ చేసుకోవడం కోసం ఫస్ట్ బియ్యం తీసుకోవాలండి. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయన్నమాట. ఈ బాస్మతి రైసు పాతవండి, అందుకని కొద్దిసేపు నానబెట్టాలన్నమాట. అంటే మనం పులావ్ ప్రిపేర్ చేసుకునే ముందు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళు ఎక్కువ పోసి ఈ విధంగా నానబెట్టాలి. ఓకే అండి, ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి నూట యాభై గ్రాములు పన్నీర్ తీసుకున్నానండి. ఈ పన్నీరు నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చానండి. అలాగే మీకు ఇంట్లో చేసుకోవడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుని చక్కగా ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు. నేను చాలా తక్కువ మోతాదులో చేస్తున్నానండి, అందుకంటే నూట యాభై గ్రాములు మాత్రమే తీసుకున్నాను. మీకు ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారో దాన్ని బట్టి మీరు పన్నీర్ తీసుకుని ఈ విధంగా మీకు ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. నేను ఈ సైజు ముక్కలు కట్ చేస్తున్నాను. ఈ సైజు ఉంటే సరిపోతుందండి ఆ పులావ్కి, కరెక్ట్ సైజు అనమాట. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం కొంచెం గోరువెచ్చని నీటిలో వేయాలండి. వేసి శుభ్రంగా కడగాలి. ఎందుకంటే పైన తయారు చేసిన తర్వాత ప్యాకింగ్ చేసి ఉంచుతారు కదండి, అందు గురించి మనం నీట్గా కొంచెం గోరువెచ్చని నీటితో కడుక్కుంటే ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా నీళ్ళు పోసి ఎక్కువసేపు ఉంచకూడదండి, నీళ్ళన్నీ తీసేయాలి. తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగో చూసారా, ఇందులో నుంచి వైట్గా పాలులా వస్తున్నాయి చూసారా, ఇదంతా తీసేయాలన్నమాట. అప్పుడే మనకి ఫ్రెష్ పన్నీర్ అయిపోతుంది. ఓకేనండి, నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కాజు పన్నీర్ పులావ్ కదండి చేసేది, అందుకని కాజు నూట యాభై గ్రాములు తీసుకున్నానండి. ఈ రెండు రెడీ చేసుకున్న తర్వాత చిన్న కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఫస్ట్ మనం కాజు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి.
ఇలా తీసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ఆయిల్లో పన్నీరు ఫ్రై చేయాలన్నమాట. పన్నీరు ఫ్రై చేయడం వల్ల మంచి రుచి అనేది వస్తుందండి. ఈ పన్నీర్లో ప్రోటీన్ ఉంటుంది, చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచిదండి. నాకు చేయడానికి అవక నేను బయట మార్కెట్ నుంచి రప్పించానమాట. ఈ విధంగా చక్కగా కొంచెం లైట్గా కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఈ విధంగా పన్నీర్తో ఏదో ఒక ఐటెం చేసి ఉంచారనుకోండి, వాళ్ళకి చాలా మంచిదన్నమాట హెల్త్కి. అలాగే పిల్లలకి పన్నీర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఏ పిల్లలైనా సరే చక్కగా తింటారు. ఓకేనండి. ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఇలాగా మెదుపుతూ ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత ఇదిగో చక్కగా ఈ కలర్ వచ్చినాయి కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్గా చేస్తున్నానండి, తక్కువ మోతాదులోనే. మా అబ్బాయి ఒక్కడే తింటాడండి. నేను కూడా తినేదాన్నే కానీ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందు గురించి నేను తినడం లేదు. ఇదిగోండి, ఇప్పుడు ఇంకో కళాయి తీసుకుని మనం ఎందులో అయితే పులావ్ చేయాలని అనుకుంటున్నామో ఆ కళాయిలో ఇదే ఆయిల్ని వేసేసానండి. ఇందులో ఉన్న ఈ చిన్న చిన్న పన్నీర్ ముక్కలు తీసేసిన తర్వాత రెండు మూడు స్పూన్లు నెయ్యి కూడా వేయాలి. నెయ్యి కూడా వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు ఇలా సగానికి చేసి వేయాలండి. అలాగే కొంచెం రాతి పువ్వు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రెండు లవంగ మొగ్గలు, రెండు యాలకులు, ఒక స్పూను షాజీరా, అలాగే ఒక జాపత్రి, నాలుగు మరాఠీ మొగ్గలు, ఇవన్నీ వేసి లైట్గా వేగించాలండి. ఇలా వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసి వెయ్యాలండి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు చీల్చేసి వెయ్యాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలండి. ఇలా కలుపుకుంటూ వేగించాలన్నమాట. ఇప్పుడు అందరికీ కూడా ఫీవర్స్ వస్తున్నాయండి చాలా ఎక్కువగాను. పాపం చాలామంది సఫర్ అవుతున్నారు. వేడి నీళ్ళే తాగండి, భోజనం కూడా వేడివేడిగానే తినండి సాధ్యమైనంత వరకును. అలాగే ఈ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక టమాటాను తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసి వేయాలండి. ఈ టమాటో ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఇలా కలుపుకుంటూ వేగించాలండి. ఇప్పుడు మనకి క్లైమేట్ అది మారింది కదండి, అందు గురించి అందరికీ కూడా జ్వరాలు వస్తున్నాయన్నమాట. అలాగే చిన్నపిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి. సాధ్యమైనంత వరకు వేడి నీళ్ళు తాగడము, అలాగే వేడివేడి భోజనం తినడం ఈ విధంగా చేయాలి. ఎందుకంటే బాడీ పెయిన్స్, జ్వరము, దగ్గు, జలుబు ఇవన్నీ చాలా విపరీతంగా ఉన్నాయండి. ఓకే, ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి, రుచి సరిపడినంత వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూను కారం వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూను బిర్యానీ మసాలా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ బాగా తగ్గించేసి చక్కగా నిదానంగా వేగించాలి. మసాలాలు వేసాం కదండి, మాడిపోకుండా సిమ్లో మీద నిదానంగా వేగించాలండి. మసాలా మాడిపోయిందంటే ఫ్లేవర్ అనేది అస్సలు బాగోదనమాట. ఓకే, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా వేసి బాగా కలపాలండి. కలిపి నిదానంగా వేగించాలి. ఈ పుదీనా వేయడం వల్ల పులావ్ కానీ బిర్యానీ కానీ మంచి రుచి అనేది వస్తుందండి. స్మెల్ అయితే అసలు మనం ఇంట్లో చేస్తున్నామంటే పక్కింటికి కూడా మంచి స్మెల్ వెళ్తుంది అనమాట. ఓకే అండి, ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ పోస్తున్నానండి. మనం అరగంట ముందే బియ్యం నానబెట్టేసాం కాబట్టి బాగా నానిపోయి ఉన్న బియ్యానికి ఒక హాఫ్ గ్లాసు నీళ్లు తక్కువే పోసుకోవాలి. కరెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. అప్పుడే మనకి చక్కగా పొడి పొడిగా వస్తుంది రైసు. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఈ నీళ్ళు అనేవి బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనం రైస్ వేసుకుందాం. ఇదిగోండి, చక్కగా ఎసరు మరిగిపోతుందండి. చూసారు ఎంత బాగుందో, అసలు స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. నాకు ముక్కు సరిగ్గా పనిచేయట్లేదు కానీ లేకపోతే ఇంకా మంచిగా ఆస్వాదించేదాన్ని ఈ స్మెల్ని. ఇప్పుడు ఉప్పు సరిపోయింది లేనిది కొంచెం స్పూన్తో తీసుకుని చూడాలండి. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు ఎక్కువైతే బాగోదనమాట. ఇప్పుడు మనం రైస్ వేసేసుకోవాలి. అసలు నీళ్ళు అనేవే రాకుండా బాగా నీళ్లు వంపేసిన తర్వాత రైస్ వేయాలండి. వేసిన తర్వాత ఒకసారి కలిపి హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలండి. మూత పెట్టేసి ఉడికిందాము. తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసాం కదండి. ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత మూత తీసేసరికి చూసారా, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందనమాట రైసు. ఇంకా కొంచెం మాత్రమే నీళ్లున్నాయి. ఇటువంటప్పుడే మనము ఫ్రై చేసుకున్న ఈ పన్నీరు కాజు వేసేయాలండి. ఇలా వేసేస్తే పన్నీరు చక్కగా ఈ ఉప్పు కారం ఇవన్నీ పీల్చుకుంటాయి అన్నమాట. మనం ముందే వాటర్లోనే వేసేస్తామనుకోండి చప్పగా ఉంటుంది. అందుకని ఇలా సగం ఉడికిన తర్వాత అప్పుడు పన్నీరు కాజు వేసామనుకోండి, మనకి ఈ రైస్ అంతా దమ్ అయ్యేటప్పటికి ఈ పన్నీరు కూడా చక్కగా ఉప్పు కారం పీల్చుకుని చప్పదనం అనేది లేకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మిగిల్చుకున్న కొంచెం కొత్తిమీర పుదీనా ఇలా పైన వేయాలండి. అలాగే నేను కాజు కూడా కొంచెం తీసి పక్కన పెట్టాను. అవి కూడా ఇలా పైన వేసేసిన తర్వాత ఒక స్పూను రెండు స్పూన్లు నెయ్యి వేసేస్తామనుకోండి చాలా బాగుంటుంది. అలాగే ఒక నిమ్మకాయ బద్ద ఇలాగే జ్యూస్ పిండేయాలండి. ఇలా నిమ్మకాయ జ్యూస్ వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందన్నమాట. అన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ వరకు సిమ్లో మీద ఉంచాలి. అంతేనండి, నోరూరించే కాజు పన్నీర్ పులావ్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా ఉంది. అలాగే రైస్ కూడా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూసారా. మనం చేసే విధానంలో ఉంటుందండి ఏదైనా సరే. పర్ఫెక్ట్గా చేయాలి అంటే మనసు పెట్టి చేయాలన్నమాట. నాకు ఒంట్లో బాగోపోయినా నేను చాలా జాగ్రత్తగా చేశానండి నా కొడుకు కోసం.
మీరు కూడా మీ పిల్లల కోసం ఇంత ప్రేమగా ఇష్టంగా చేసి పెట్టండి, ఇంట్రెస్ట్గా తింటారు. అలాగే ఇంట్లోనే కాదండి, మీరు లంచ్ బాక్స్లో కూడా ఈ విధంగా సింపుల్గా చేసి పెట్టండి. పిల్లలు అస్సలు లంచ్ బాక్స్ తిరిగి తీసుకురారు, హ్యాపీగా తింటారనమాట. చూసారా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మరి మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ముఖ్యంగా నా హెల్త్ బాగోని కారణంగా నా వాయిస్ అస్సలు బాగోలేదు, ఏమనుకోవద్దండి.
ఆ, ఏంటన్నా ఇది?
ఏంటి కొడుకు కోసం ఏం ఏం సర్ప్రైజ్ వంట చేసావు?
పన్నీర్ బిర్యానీ.
పన్నీర్ బిర్యానీయా?
వావ్.
కుమ్మేస్తాడు అలాగైతే. వాడికి ఇష్టమైంది.
మరి
ఉమ్.
బాగుందా?
కొడుకు కోసం ఆఫీస్ నుంచి వచ్చేటాడు భలే తయారు చేసావే.
తిన్నాను.
చాలా బాగుందమ్మా.
బాగుందా?
ఉమ్. అంటే ముక్క తిన్నాను ఇప్పుడు.
తిను తిను. మలిసిపోయి వస్తాడు కదా, ఎప్పుడు ప్రొద్దుట ఎనిమిది గంటలకు వెళ్తాడండి, రాత్రి ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది టైము. అందుకనే ఏదో ఒకటి చేసి ఉంచామనుకోండి ఇలాగా చక్కగా వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇలా సర్ప్రైజ్గా చేసి ఉంచితే
పెళ్లి చేస్తే భార్య చేసి పెడుతుంది కదా
ఉమ్.
భార్య చేసి పెడుతుంది, ఎందుకు చేసి పెడుతుంది, నేర్పేస్తాను కదా వంటలన్నీ.
మరి.
బాగుందా? ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా?
ఉమ్, అన్ని కరెక్ట్గా ఉన్నాయి. ఉమ్.
ఇది పన్నీర్ నువ్వే తెచ్చుకున్నావు అది కదా, ప్రోటీన్ కోసం తెచ్చుకున్నాడండి.
ఆ, మర్చిపోయాను.
ఏదో ఒకటి ఐటెం చేయమని. నేను నాకు ఒంట్లో బాగా చేయలేదు నేను ఈ మధ్యన అసలు వీడియోస్.
ఉమ్.
అబ్బాయి లవ్ అమ్మంటే లవ్ ఉంటుంది.
అబ్బా చాలా బాగుంది,
నాకు ఎట్టాడు ఎప్పుడైనా నోట్లో ముద్ద.
మీరు పెట్టించుకోరు కదా మరి, ముద్ద పెట్టించుకోరు కదా.
చాలా బాగుంది. ఇది పన్నీర్లో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పన్నీర్ చాలా మంచిది తినడానికి. అదే పిల్లలు చక్కగా సరదాగా తింటారు, అలాగే హెల్తీ కూడా అనమాట. బాగా కుదిరింది కదా లైట్గాను.
ఉమ్, బాగుంది.
ఓకే అండి, పన్నీర్ పులావ్ చేసే విధానం చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది నూట యాభై గ్రాములు పన్నీర్తో చేసేసాను అనమాట. ఎందుకంటే నైట్ అయిపోయింది కదా, ఎక్కువ ఎక్కువ తినము, కొంచెం లైట్గానే తింటాం కాబట్టి తక్కువ మోతాదులో ఒక గ్లాస్ రైస్తో, అంటే మూడు వందల గ్రాములు రైస్ అండి, మూడు వందల గ్రాములు రైస్ తోటి చేశానమాట. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒక ఫ్యామిలీకి సరిపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ ఏమి తినము కదా, కొంచెం కొంచెం తింటాం కాబట్టి సరిపోతుంది. పెరుగు చట్నీ కూడా చేశాను నాన్న, పెరుగు చట్నీ కూడా తీసుకొస్తాను.
ఉమ్. వేసుకోండి.
సింపుల్గా లైట్గా మా మసాలా వేసుకుని లైట్గా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా అనమాట. ఓకేనండి, ఇప్పుడు నైట్ టైంలో అయితే ఇటువంటివి తినడానికి చాలా బాగుంటుంది. మధ్యాహ్నం లంచ్ ఏం తింటున్నాడో ఏంటో తెలీదు, బాక్స్ అయితే తీసుకెళ్ళట్లేదు. అందుకని నైట్ వచ్చేసరికి ఏదో ఒకటి ఇలా చేసి పెట్టి ఉంచాను అనుకోండి, హ్యాపీగా తింటాడు. ఓకే,
బాగా బాగా ఆకలి మీద ఉన్నట్టున్నాడు.
అవును.
ఆ తల్లి కూడా చూడకుండా తినేస్తున్నాడు.
అందుకే పట్టించుకోవట్లేదు వీడియోని.
ఎంత
వీడిని పట్టించుకోవట్లేదు.
ఎన్ని గంటల జర్నీ నాన్న నీకు ఇక్కడి నుంచి
అవుతుంది రెండున్నర మూడు గంటలు.
వెళ్ళడానికి రావడానికి?
వెళ్ళడానికే.
వెళ్ళడానికి త్రీ అవర్స్ పడుతుందా?
రావడానికి త్రీ అవర్స్ పడుతుంది.
అంటే నైట్ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కదా, మార్నింగ్ తొందరగా వెళ్ళిపోతున్నావే.
Two hours.
చూడండి, రోజుకి ఫైవ్ అవర్స్ జర్నీలో అయిపోతుంది అనమాట. ఎంత అలసిపోతారు చెప్పండి పాపం. చాలా కష్టపడుతున్నారు ఇప్పుడు పిల్లలైతేనే. ఇదివరకంటే గవర్నమెంట్ జాబులు కాబట్టి కొంచెం ఫ్రీగా చేసుకునేవారండి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి కొంచెం కష్టం అనమాట. జర్నీలోనే అయిపోతుంది టైం అంతాను. ఫైవ్ అవర్స్ వేస్ట్ అయిపోతుంది కదా మరి రోజులోనే. అటు దగ్గరికి వెళ్ళిపోవచ్చులే నాన్న.
నేనైతే పది గంటలకు వెళ్ళి ఐదు గంటలకు వచ్చేసేవాడిని కదా.
పది గంటలకు వెళ్ళి ఐదు గంటలకు వచ్చి.
మరి ఎప్పుడన్నా కొంచెం ఎలక్షన్ టైంలో అయితే కొంచెం టైం తీసుకునేవాళ్ళు, కొంచెం లేట్గా వచ్చేవాళ్ళు. పని ఉన్నప్పుడు ఎప్పుడన్నా రేర్ అది.
అవును, వీళ్ళకైతే అలా కాదు పాపం.
వీళ్ళకి చాలా కష్టం.
ప్రొద్దుట ఎనిమిది గంటలకు వెళ్తున్నాడు, రాత్రి ఎనిమిదిన్నరకు వస్తున్నాడు. చాలా కష్టపడుతున్నాడు. ఓకేనండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.